Sorry sorry. ఇటు చూడమ్మ.
పర్వీన్.
చూడమ్మ.
శారద.
చూడమ్మ.
మామిడి నాగమణి. సోలం వెంకటరమణ. పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
చేసినటువంటి లబ్ధిదారులైనటువంటి అక్క చెల్లెళ్లకు, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మండల రెవెన్యూ మన ఆఫీసర్ ఎంఆర్ఓ గారు రాఘవరెడ్డి గారు, మన ఎంపీడీఓ శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ ముందుగా నా తరఫున నమస్కారం. ఇవాళ ఈరోజు 39 మందికి కళ్యాణ లక్ష్మిలో పెళ్లిళ్ళైనటువంటి కుటుంబాలకు 39 మందికి ఈ రోజున ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం మనం పెట్టుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి మన మణుగూరు మండలంలో ఏ గ్రామంలో పెళ్ళైనా వాళ్ళకి అర్హత ఉంటే వెంటనే నా దగ్గర పంపిస్తా ఉన్నాడు. నేను కూడా ఆఫ్ చేయకుండా వెంటనే సంతకాలు పెట్టి పంపించి మీకు తొందరగా శాంక్షన్ అయ్యే విధంగా వాటి ఎంఆర్ఓ గారి సంతకం నా సంతకం పడాలి మీకు ఈ చెక్కు రావాలంటే. కాబట్టి ఆ రకంగా మీకు ఏ మాత్రం కూడా లేట్ కాకుండా ఎవరైనా సరే అర్హత ఉండి పెళ్ళైన కుటుంబంలో ఆడబిడ్డ పెళ్ళి ఎవరైనా చేసి ఉంటే ఆ కుటుంబాల్లో అర్హత ఉంటే వెంటనే ఫైల్స్ని ఏమాత్రం కూడా ఆపకుండా అధికారులు కానీ నేను కానీ మరి ఆర్డీఓ లెవెల్లో పంపించి వెంటనే శాంక్షన్ అయ్యేదానికోసం మరి నాతో పాటు ఎంఆర్ఓ గారు కూడా మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములై తరువుగా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు అందడానికి వారు కానీ నేను కానీ చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క చెక్కుల కార్యక్రమం సందర్భంగా 39 మంది ఈ రోజున ఇస్తా ఉన్నాం మనం. వీటికి సంబంధించి కూడా మన ఎంఆర్ఓ గారు చెప్పారు, ఎంపీడీఓ గారు చెప్పారు.
పెళ్ళైన తర్వాత వదిలేస్తారు. ఎవరికి అప్పచెప్తారు, నేను చేసి పెడతా, పైలు వాళ్ళ దగ్గర తిరగాలి, వీళ్ళ దగ్గర తిరగాలి, మీ దగ్గర కొంత డబ్బులు వసూలు చేస్తారు. గతంలో జరిగినాయి, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినాయి వాస్తవాలు ఇవన్నీ. గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ రోజున దళారీ బ్యాచ్ ఉండేది. ఆ రోజున ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కళ్యాణ లక్ష్మి వచ్చినా వసూలు చేసేవాళ్ళు, దళిత బంధు వచ్చినా వసూలు చేసేవాళ్ళు, సీఎంఆర్ఎఫ్ వచ్చినా వసూలు చేసేవాళ్ళు, బీసీ లోన్ వచ్చినా వసూలు చేసేవాళ్ళు. ప్రతిదానికి డబ్బులే. కాబట్టి నోళ్ళు కొట్టేవాళ్ళు, పేదవాళ్ళ నోటి దగ్గర ముద్దని లాగి పడేసినట్టుగా చిన్న చిన్న పథకాలకు మీకు వస్తే పొలిటికల్గా కొంతమంది రాకుండా కూడా అడ్డుపడ్డారు. ఇవాళ అట్లేం లేదు. అర్హత ఉంటే పేదవాడైతే ఈ పార్టీ ఆ పార్టీ కాదు. మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళ అర్హత ఉందా లేదా అదే చూస్తా ఉన్నాను నేను. పార్టీలు లేవు, ఏం లేవు, అందరికి అందజేస్తా ఉన్నాం ఈ రోజున మనం. అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఎల్ఓసి కావచ్చు, ప్రతిదీ కూడా మీ ఊర్లో డెవలప్మెంట్ కావచ్చు. రేపు ఇందిరా మిల్లు అంతే. మొన్న ఇందిరా మిల్లకు సంబంధించి కూడా మేము ఈ గ్రామాల్లో మరి గ్రామ సభలు జరిగినాయి, అర్హత లిస్టు చదివి వినిపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇందిరా మిల్లు దశల వారీగా వస్తాయి.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.